మమ్మల్ని సుమారు ముప్పై ఒక్క వేలు విజాయితీ గెలిపించారు కావులను సేవ చేయమని నాకు ఈ సందర్భంగా మా పార్టీ నాయకులకి పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అందరూ కూడా యూట్యూబ్ ఛానల్స్ కూడా స్వాగతం ధన్యవాదాలు మీ అందరి సూచనల మేరకు కావులు సూపర్ అందించే దశగా కావలని ప్రశాంతమైన కావలు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా ఎటువంటి భయాందోళనలు గురి గురి కాకుండా గతంలో కాకుండా వర్తమానంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా మాతో పాటు మీరు కూడా ప్రచారం చేస్తూ ప్రజలందరినీ కూడా పేరు ఎలక్ట్రానిక్ మీడియా తెలియజేస్తున్నా కావలి ప్రజలు నన్ను మంచి మెజారిటీతో గెలిపించడం కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడం మా కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావానికి అనుగుణంగా నడవడం ఫ్రంట్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి అయినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి తెలుగుదేశం పార్టీ శాఖ తరఫున అదేవిధంగా బీజేపీ జనసేన తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చాలా స్పీడ్గా జరుగుతుందని పేదవారు స్వేచ్ఛగా జీవించే విధంగా ఉంటుందని పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని మన ప్రాంతం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాం మంచి ఇచ్చి అందరికీ కూడా మంచి వ్యక్తులను ఈరోజు ముఖ్యం మంత్రులుగా రాష్ట్రానికి అందించిన వ్యక్తి శ్రీ నారాయణ చంద్రబాబు గారు అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సీనియర్లు అయినటువంటి పొంగులు నారాయణ గారిని మున్సిపల్ శాఖ మంత్రులుగాను రామ్ నారాయణ రెడ్డి గారిని దేవాదాయ శాఖ మంత్రిగాను నియమించినందుకు మన జిల్లా తరఫున కూడా మన కావూరు తరఫున అందరూ కూడా ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం మన జిల్లాకి రెండు మంత్రి మంత్రులు పదవి ప్రోత్సహించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ చెప్పిన మాట మీద నిలబడి చెప్పింది తడుగా పేదవారిని ఆదులుకోవాలి పేదవారికి సహాయం చేయాలన్న ఆలోచనతో ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మొట్టమొదటి చెప్పిన మాట ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాలు కాక ఇబ్బందులు పడుతున్న యువత అందరూ కూడా ఆర్థికంగా నలిగిపోతున్నటువంటి యువత ఈ రాష్ట్రంలో పిల్లలందరికీ చదువులు చెప్పాల్సినటువంటి స్కూల్స్ లో ఉపాధ్యాయులు లేక చాలా స్కూల్స్ మూత పడుతున్న వేళ డిఎస్సీ నిర్వహిస్తాను తప్పకుండా మొదటి సంతకం డిఎస్సి మీద సంతకం పెడతానని చెప్పిన మాట మీద ఈ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వెంటనే తన మొదటి తొలి సంతకం డిఎస్సి మీద పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు పోస్టులకి ఈ రోజు దరఖాస్తుల కోసం ఆహ్వానించడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పదహారులో లో కానీ ఎప్పుడు డిఎస్సి నిర్వహించినా అది ఒక్క తెలుగుదేశం హయాంలో జరిగింది తప్ప గత ఐదు సంవత్సరాల వైసీపీ కాలంలో ఏ ఒక్క డిఎస్సి కూడా నిర్వహించిన కాలరాస్తూ ఈ రాష్ట్రంలో పిల్లలను చదువుకోవాలి వాళ్ళు ప్రయోజకులు కావాలి వాళ్ళు ఉన్నత విలువలతో ఎదగాలి ఉన్నత విద్యను అభ్యసించాలి అంటే ప్రాథమికంగా అందరూ కూడా చదువుకోవాలని కాంక్షతో ఈ రోజున డిఎస్సి నిర్వహించవచ్చు పోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు కావాలి ఫ్రంట్ అందరం కూడా అభినందిస్తున్నాం ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఆయన చెప్పిన మాట నిలబెట్టి ఈ రోజు యువతకి ప్రాధాన్యత ఇచ్చినందుకు మరొకసారి మా ముఖ్యమంత్రి గారిని మేము అందరం కూడా అభినందిస్తున్నాం అదేవిధంగా ఈ రోజున రైతులు ఒకటి నిరుద్యోగ యువతను కాపాడుకుంటూ రాష్ట్రానికి రైతులను ఆదుకోవాలి రైతులను బై ప్రాంతం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని రైతులందరూ కూడా కాలారేసారు అటువంటి రైతుల యొక్క జీవితాల్లో వెలుగు నింపటి కొరకు దుండవ సంతకం కింద ల్యాండ్ టైటూ ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక ధైర్యమైనటువంటి నిర్ణయం ఒక ధైర్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్న శ్రీ నారాయణ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం ఇది ఒక రైతు పక్షపాతిగా నేను కూడా ఒక రైతు బిడ్డగా ఈ మన కావల నియోజకవర్గం రైతుల యొక్క నియోజకవర్గం ఈ రెండు లక్షల నలభై మూడు వేల మంది ఉన్న ఓటర్లు ఉన్నటువంటి కావల తరఫున కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి కావలులో బిజెపి జనసేన తెలుగుదేశం నాయకులు అందరూ చేశారంటే కాక ఆనందం ఎంత మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి కారణం ఈ రోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ఒక ఆస్తిని ఏ అధికారైనా మార్చవచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మన ఆస్తి మీద మనకు భద్రత లేదు మన ఆస్తి యొక్క దరఖాస్తులు రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి ఇవ్వకుండా జెరాక్స్ కాపీలు మనకిచ్చి రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గర ఉంచుకునే చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డిని తరుగు కొట్టిన రైతు యొక్క రైతుల యొక్క దైర్యానికి సందర్భంగా రైతులందరినీ కూడా అభినందిస్తూ అటువంటి చారిత్రాత్మకమైనటువంటి తప్పిదనాన్ని తిప్పి రాసినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అందుకని మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం అభివృద్ధి పదార్థం ముందుకొస్తే ఎట్లుంటది అనేది ఈ రోజు రాష్ట్రం ఒక నిర్వాహకు నిర్వహణ తెలియని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎట్లా అనేది గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలం పాలనకి ఈ రోజు చరం గింతం పాడుతూ ఇచ్చిన చారిత్రాత్మకమైన విజయానికి నాంది పలుకుతూ ఈ రోజు చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబుని మేము అందరం కూడా అభినందిస్తున్నాం వారి ఆధ్వర్యంలో పురోగతి చెందుతుంది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది రైతులందరూ కూడా రైతుల ఉండబోతున్నారు రైతులందరూ కూడా రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తా ఇస్తానని చెబుతూ ల్యాండ్ వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము అందరం కూడా అభినందిస్తూ ఉన్నాం అదే విధంగా ఈ రోజున రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెంచాలి యువత చదువున చదువుకి ఈ ఈరోజు చేసే ఉద్యోగానికి స్పందన లేకుండా ఉంది రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్తున్నాయి రాష్ట్రంలో ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది ఆటోమొబైల్ రంగం అభివృద్ధి చెందబోతుంది ఈ రాష్ట్రంలో పోలిక విపరీతంగా రాబోతున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అతి అతివేగంగా పెరగబోతుంది చంద్రబాబు నాయుడు టైంలో కాబట్టి చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం వ్యాపారం కాదు చదువు ఉద్యోగానికి తగ్గ చదువుని చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు త్వరగా వస్తాయని ఆలోచనతో ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈ రోజు మూడో సంతకంగా పెట్టిన చంద్రబాబుని మనందరం కూడా అభినందించాలి విద్యార్థుల కోసం బావి భారత పౌరుల కోసం బావి చిపుచి వాడది వాళ్ళు వాళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది రేపటి రోజు కోసం రేపటి వాళ్ళ అభ్యున్నతి కోసం రేపటి వాళ్ళు ప్రయోజకులు కావడం కోసం ఏ రకమైన చదువు చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయో ఆ రకమైనటువంటి దాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందు చూపుతో చేసినటువంటి నిర్ణయమే ఈ స్కిల్ డెవలప్మెంట్ అటువంటి నైపుణ్యమైన చదువు అందించాలి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా చదివిన చదువుకి సంబంధించిన ఉద్యోగం కాదు చదివిన ఉద్యోగానికి సంబంధించిన చదువు ఉంటే వాళ్ళ పిల్లలందరూ కూడా స్కిల్ ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దాని మీద అధ్యయనం చేయడం కొరకు కమిటీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో టెక్ని కమిటీస్ వ్యవస్థను పెంచడం కొరకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక ఘట్టం దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి విద్యార్థుల కోసం చూస్తున్నటువంటి తరుణంలో ఓటు రోజు మార్చుకుందామని ఫౌండేషన్ బాగుండాలి పిల్లలు నైపుణ్యవంతులుగా పెరగాలి వాళ్ళ జీవితంలో ఎదగాలి కాబట్టి వాళ్ళు ఎదిగేదానికి కావాల్సిన అవసరమైనటువంటి సదుపాయాలలో మొట్టమొదటి ఎడ్యుకేషన్ వ్యవస్థ అటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో చేసినటువంటి నిర్ణయానికి తరఫున కావాలి ప్రజలు కావాలి యువత కావాలి భవిష్యత్తు తలానికి చెందకునే అందరి తరఫున కూడా ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మేము అందరినీ కూడా అభినందిస్తూ మొన్నటి రోజున ఈ కావలిలో అందరూ కూడా పాదాభిషేకంతో స్వచ్ఛమైన పాలనతో నిర్మలమైన మనస్సుతో అందరూ ప్రజలు అభినందించినారు మేమందరం కూడా కావాలని తెలుగుదేశం పార్టీ తరపున జనసేన బీజేపీ తరపున అందరూ కూడా ఈ రోజు వారిని అభినందిస్తూ వారి నాయకత్వంలో రాష్ట్రం ఇంకా ముందుకు పోతుందని వారి నాయకత్వంలో రాష్ట్రం బాగా ఊపిరి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం అదే విధంగా అన్నా క్యాంటీన్స్ పేదవాడు పల్లె నుంచి బస్సు ఎక్కి ఆటో ఎక్కి తన బతుకు తెరువు కోసం పల్లెల్లో నిర్వీన్యమైపోతున్నారు పల్లెల్ని పంటల పంటలు రైతులు ఇబ్బందులు పడుతున్నారు కూలీలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కూలీలు బతుకటం స్వల్పలు కాను బాగు బెల్తలు కాను బత పనులు కో రోజువారి మోసే మోటార్ నిరంతరం కూడా పల్లెలు పేదలందరూ కూడా టౌన్ వచ్చి కూలి పనులు చేసుకునే పేదలు అదే విధంగా టౌన్ లో వివిధ రకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట ఓటర్కి వెళ్ళి అన్నం తినేదానికి ఆర్థిక స్థోమత లేక అలమేస్తూ పస్తులు ఉండేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరూ కూడా మంచి ఆహారం తీసుకోవాలి పౌష్టిక ఆహారంగా ఉండాలి వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి వాళ్ళకి అన్నాన్ని అందించాలనే ఒక సంకల్పంతో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తే ఒక దుర్మార్గమైన రాక్షసతత్వం అయినటువంటి దాంట్లో చంద్రబాబు గారు పెట్టారు కాబట్టి అన్నం తినే వాళ్ళు కూడా అన్నం తినకూడదని ఒక కక్షలు సాధింపుతో ఈ రోజు అన్నా క్యాంటీన్లు మూసేసినటువంటి ఐదు సంవత్సరాల నుంచి పేదవాడు మధ్యాహ్నం పూట అన్నం తినడానికి ఈ రోజు ధనవంతులు పెట్టిన హోటల్ తినే స్థితికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని కాదరాసిన పేదవాళ్ళందరికీ అంకితం చేస్తూ మళ్ళా పేదల జీవితాల్లో వెలుగు నింపుతూ పేదవాళ్ళని ఆకలి తీర్చాలి పేదవాళ్ళని అక్కులు చేసుకోవాలని ఆలోచన కల్పంతో ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తిగా ఒక మంచి మనసున్న రాజుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి గతం అన్నా క్యాంటీన్లు ఆ త్వరలోనే అన్నా క్యాంటీన్ ముందుగా కాలిన ముందుగా ఏర్పాటు చేయబోతున్నాం అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒంగోలు బస్ సెంటర్ లో కూడా ఇంకొక కన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసేదాన్ని కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం ఇక్కడ ఎంఆర్ ఆఫీసు సబ్ రిజిస్టార్ ఈ ప్రాంతాల్లో ఉన్న అన్నా క్యాంటీన్ ని ఓపెన్ చేస్తూ అటువైపు ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా పెంచే విధంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి జిల్లా మంత్రులతో చర్చించి ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే రెండో వైపుల పేదవాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉంటారు వారి దీవెనలో ఈ రోజు రాష్ట్ర దయించి నా దగ్గరికి ఎవరైనా కూడా డైరెక్ట్ గా రావచ్చు కానీ వాళ్ళు తండ్రితో దయించి రావద్దు ప్రేమతో నా దగ్గర అని కూడా కోరుకుంటున్నా యాంత్రికమైన బంధంతో రావద్దు ప్రేమానురాగాలతో రాండి నన్ను ఆశీర్వదించండి కావలికి వెలువైన సేవలు చేసే విధంగా నాకు డైరెక్షన్ ఇవ్వండి దయించి ఎవరు కూడా మానవులు బొకేలు సాలు వాళ్ళతో నేను మీ మీ కుటుంబంలో ఒక సభ్యుడిని ఈ కావులు అనేటువంటి ఒక కుటుంబం నేను కూడా ఒక మెంబర్ని మీకు నాకు మన మనందరూ కూడా ఒకటే మనందరం ఒకటే అనుకున్న రోజున ఇంటిలో కుటుంబ సభ్యుని ఎలా ప్రేమిస్తారో అలాగే ప్రేమించారని తప్ప నన్ను దూరం చేయద్దు అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఇంకొకసారి దండలు సారు వాళ్ళతో రాబోయే ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటాం